ఈ శృంగేరి గుడికి వెళ్తే మనసు అనేది ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే పూర్వం శంకరాచార్యులు గారు తన శిష్యులతో కలిసి ధర్మ ప్రచారం కోసం లోక పర్యటన చేస్తూ అన్ని ప్లేసులు తిరుగుతూ వచ్చారు. దక్షిణాన ఉన్న ఈ శృంగేరికి వచ్చినప్పుడు ఆయన కళ్ళ ముందు ఒక సంఘటన జరిగింది. అది ఏమిటి అంటే, మిట్ట మధ్యాహ్నం మండు టెండలో ఒక నిండు గర్భిణి అయిన ఒక కప్ప ఎటు వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు ఒక నాగుపాము వచ్చి తన పడగను విప్పి గొడుగులాగా మారి ఆ కప్పని కాపాడుతుంది. శంకరాచార్యులు గారు చూసిన వెంటనే, ఏమిటి ఇంత విచిత్రము, పాముకి ఆహారం కప్ప, కానీ ఇక్కడ పాము మింగకుండా వాటిని ఆదుకుంటుంది. ఇంత మంచి ప్లేస్లో మొట్టమొదటి పీఠాన్ని స్థాపించాలని శంకరాచార్యులు గారు నిర్ణయించుకున్నారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం చిరునవ్వులు చిందించే ఆ తల్లి అయిన శారదాంబదేవిని దర్శించుకున్న వారికి ఆరోగ్యం, జ్ఞాన సంపద, మానసిక చింతన అనేవి ప్రతి ఒక్కరికి కలుగుతాయి. శంకరాచార్యులు గారు నాలుగు పీఠాలు స్థాపించారు. అద్వైత వేదాంతాన్ని సంరక్షించడానికి, ప్రచారం చేయడానికి ఈ నాలుగు పీఠాలు. మొట్టమొదటి పీఠం దక్షిణాన ఉన్న శృంగేరి శారదా పీఠం, ఇది కర్ణాటకలో ఉంది. రెండు పశ్చిమాన ద్వారకా శారదా పీఠం, ఇది గుజరాత్లో ఉంది. మూడు తూర్పున ఉన్న పూరి గోవర్ధన పీఠం, ఇది ఒడిశాలో ఉంది. నాలుగు ఉత్తరాన బద్రీ జ్యోతి పీఠం, ఇది ఉత్తరాఖండ్లో ఉంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.